ఇంకా పాత నిబంధన ఏంది, కొత్త నిబంధన ఏంది? జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన డిసైడ్ అయి కూర్చొని ఉన్నాడు దేవుడు. అరే భయ్, నేనేమి ఇచ్చినా కూడా క్రీస్తు ద్వారానే అని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత ఇంకా అందరూ క్రీస్తుని చూడాల్సిందే కదా, క్రీస్తుని వెతకాల్సిందే కదా, క్రీస్తు కోసం ఎదురు చూడాల్సిందే కదా. క్రీస్తు పూర్వమైనా సరే, క్రీస్తు శకమైనా సరే నువ్వు వెతకాల్సిందే, నువ్వు చూడాల్సిందే ఎవరిని? అయితే ఇప్పటివరకు చాలా చక్కగా అద్భుతంగా ఉదయం విశ్వాసం గురించినటువంటి కొన్ని విషయాలు, బైబిల్లో లేనటువంటి పదాలను ఈరోజు క్రైస్తవులు ఏ విధంగా చేరుస్తున్నారు, చేర్చారు, చేర్చి కలపకూడదు, తీయకూడదు అని అన్నప్పుడు ఎన్ని పదాలు చేర్చారు అనే విషయాన్ని కృష్ణన్న గారి ద్వారా దేవుడు మనకు నేర్పించాడు. ఆ తర్వాత తమ్ముడు శేఖర్ ద్వారా నేర్పించినటువంటి వాక్యం కూడా చాలా మంచి విషయం. మనలో దేవుణ్ణి కనబడని దేవుణ్ణి కనబడేలా చేయటం ఎలా అనేటటువంటి అంశం విన్నాం. తర్వాత మూడో ప్రసంగంగా సహోదరుడు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విశ్వాసులలో, క్రైస్తవులలో విశ్వాసులు ఎందరు, విశ్వాసులు ఎందరు, అందులో ఆయన చెప్పినటువంటి రెండు పాయింట్లు, రెండు విషయాలు. ఆ రెండు విషయాలు నేను దాన్ని కొంచెం టచ్ చేసేసి పాట ముగించేస్తాను. మొదటిది విశ్వాసం. పాత నిబంధనలో ఉన్నటువంటి వారు ఎలా విశ్వసించారు అని హెబ్రీ పత్రిక పదకొండు ఆరు చదివారు కదా, ఒక్కసారి అది మరలా చదవండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమే అనేసాడు, దేవుడే అనేసాడు అసాధ్యమని. దేవుని దగ్గరికి వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడు అనియు
వాడనియు నమ్మవలెను కదా.
నమ్మాలి కదా, నమ్మాలి కదా. అర్థమవుతుందా? ఏం చదివారు? దేవుని దగ్గరకు వచ్చేవారు దేవుడు ఉన్నాడని ఆయన ఆయనను వెదుకు వారికి ఫలము దయచేయువాడు అని చెప్పేసి మనం నమ్మాలి కదా అని చెప్పేసి అంటున్నాడు. ఆయన ఫలము దయచేయువాడు, ఆయన ఫలము దయచేయువాడు. ఆయన ఫలము దయచేయువాడు అని అంటే ఏ ఫలం? తిండా, నీళ్ళ, లేకపోతే లగ్జరీస్ కోసం మంచి మంచి బంగ్లాలు, కార్లా? వన్ వర్డ్లో చెప్పాలంటే భూలోక సంబంధమైనదా, ప్రకృతి సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనదా ఈ ఫలం? ఆత్మ సంబంధమైన ఫలం కావాలి. ఆత్మ సంబంధమైన ఫలమే ఇస్తాను, దాని కొరకు ప్రయాసపడండి, దాని కొరకు నా దగ్గరికి రండి, దాని కొరకే నా దగ్గరికి రండి. అవునా? అదేనా దేవుడు అక్కడ మాట్లాడుతుంది? దాని కొరకే నా దగ్గరికి రండి. దేవుణ్ణి వెతికేవారు ఆయన ఉన్నాడని, తను వెతుకు వారికి ఫలము దయచేయువాడు అని నమ్మాలి కదా. అన్నప్పుడు అక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి ఫలం ఏంటి, దేనికి సంబంధించింది? ఇది పర్టికులర్గా అర్థం కావాలి ప్రతి క్రైస్తవునికి. ఇది పర్టికులర్గా అర్థం కావాలి ప్రతి క్రైస్తవునికి. ఎందుకు అని అంటే ఈరోజు క్రైస్తవ్యం అని చెప్పబడుతూ క్రైస్తవులుగా కనబడుతున్నటువంటి వాళ్ళు, సేవకులుగా పాస్టర్లుగా చలామణిలో ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి ఫలం కోరుకో, ఎలాంటి ఫలం కొరకు నిన్ను దేవుని దగ్గరికి పిలుస్తున్నారు, ఎలాంటి ఫలం దొరుకుతుంది అని రమ్మని చెప్తున్నారు, ఎలాంటి ఫలం నీకు దొరుకుతుంది అని ప్రకటన చేస్తున్నారు అనేటటువంటి విషయం మనకు అర్థం కావాలి. అవునా? ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దేవుడు దయచేస్తాడు అని నమ్మాలి. దేవుడు దయచేస్తాడు. దేవుడు ఎలా దయచేస్తాడు? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం చదువుతున్నాం, పాత నిబంధన భక్తులు, క్రీస్తుకు పూర్వం ఉన్న భక్తులందరూ దేవుణ్ణి ఎలా నమ్మారు అనే పాయింట్ దగ్గర మనం ఇక్కడికి వచ్చాం. ఎలా నమ్మారు అని అంటే ఆయన ఉన్నాడనియు ఆయన్ను వెతుకు వారికి దేవుడు ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా అని అన్నాడు. నమ్మవలెను కదా అని అన్నాడు. అయితే దేవుడు ఎలా ఫలాన్ని దయచేస్తాడు? ఏ విధంగా ఫలాన్ని దయచేస్తాడు? ఆయనే దయచేస్తాడు. కానీ ఎలా దయచేస్తాడు? ఫలాన్ని ఇచ్చేది ఆయనే. ఆయన దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళు, ఆయన్ని వెతికేటటువంటి వాళ్ళందరికీ ఫలాన్ని దయచేసేది ఆయనే. కానీ ఆ ఫలం ఎలా దయచేస్తాడు అని అన్నప్పుడు ఓవరాల్గా మనకు అర్థం కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, పాత నిబంధనలో ఒకటి, కొత్త నిబంధనలో ఒకటి కాదు. పాత నిబంధనలో ఒకటి, కొత్త నిబంధనలో ఒకటి కాదు. మొత్తం ఓవరాల్గా ఒకే ఒకటి. ఆయన దయచేస్తారన్న ఫలం ఏంటో ఒక్కసారి ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడు నుంచి చదవండి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయినటువంటి దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తు నందు, బాగా వినాలి, ఎలా ఇస్తాడు ఆయన? ఆయన ఎలా ఇస్తాడు? ఏమిచ్చినా. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు క్రైస్తవులందరూ ఎవరిని చూస్తున్నారు తెలుసా? పాత నిబంధనలో అబ్రహాంకి ఇచ్చాడు, దావీదుకి ఇచ్చాడు, ఆయనకి ఇచ్చాడు, ఈయనకి ఇచ్చాడు. అవన్నీ ఇక్కడున్నాయే ఇక్కడ ఇచ్చాడు. నిజంగా దేవుడు ఇవ్వాలనుకున్నది ఏం ఇవ్వలే వాళ్ళకు. దేవుడు ఏదైతే ఇవ్వాలి అని అనుకున్నాడో అది వాళ్ళకి ఇవ్వలే, వాళ్ళు ఇంకా పొందుకోలే అని ఇందాక తమ్ముడు చెప్పాడు. ఎందుకనంటే మీరు లేకుండా వాళ్ళని ఇవ్వను నేను, మీరు లేకుండా వాళ్ళకి ఇవ్వను అనేసాడు. అది దుమ్ము లేపే మాట, అద్భుతమైనటువంటి మాట, వండర్ఫుల్ కదా. అంటే వాళ్ళు ఇంకా ఏమి పొందుకోలే. ఆయన ఇస్తానన్నది ఇస్తాడు ఖచ్చితంగా, కానీ ఎలా ఇస్తాడో ఇక్కడ చెప్తున్నాడు. ఎలా ఇస్తాడట? మట్టి పెడ్డెలు, మెరిసే రాళ్ళు అవి తీసుకున్నారు పాత నిబంధనల వాళ్ళు. కుప్పలు కుప్పలు పోసుకునేసరికి అమ్మ అది నాకివా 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 అంటున్నాడు ఈ దరిద్రుడు. ఈ కాలంలో ఉన్నటువంటి కల్వరీలు, కల్వరీలు అంటే పుర్రెలు, గుజ్జులేని పుర్రెలందరూ ఏం ఏం అడుగుతున్నారు? అదేం చేస్తావురా? పాత నిబంధనలో ఉన్న వాళ్ళే ఎంతో జమ కూర్చుకున్నా కూడా అందులో కనీసం పావలా వంతు కూడా వాడు వాడకుండా వాడకుండానే వెళ్ళిపోయారు. దేశం దేశం మొత్తం ఇస్తే నాకెందుకు ఇది అని ఆ దేశంలో పరదేశిగా ఉండి వాళ్ళు వెళితే వాళ్ళకి ఇచ్చింది నాకు, వాళ్ళకి ఇచ్చింది నాకు అంటే ఏంటారు నువ్వు? అసలు నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నాను తెలుసా నీకు? అర్థం కాలే.
అసలు దేవుని దగ్గరికి ఎందుకు రావాలి, ఏం కావాలని రావాలి, ఏం కోరి నువ్వు రావాలి అనే విషయమే అర్థం కాలే క్రైస్తవ్యానికి. ఇంక ఈడేం క్రైస్తవుడు, ఈడేం విశ్వాస అవుతాడు, అవునా కదా? చదవండి ఏం చెప్తున్నాడు. ఆయన అంటే ఎవరాయన? దేవుడు క్రీస్తునందు. ఓన్లీ వన్ ఆప్షన్, క్రీస్తు ద్వారానే. నేనేమిచ్చినా క్రీస్తులోనే, క్రీస్తు ద్వారానే. కథం. నువ్వేమన్నా ఇచ్చినా దేవుడు ఎలా ఇస్తాడు? క్రీస్తులోనే, క్రీస్తునందు, క్రీస్తు ద్వారానే ఇస్తాడు ఏమిచ్చినా కూడా. అందుకోసమే అందుకోసమే వినండి, పాత నిబంధన భక్తులందరూ కూడా ఎవరిని విశ్వసించారో తెలుసా? వాళ్ళ విశ్వాసం ఎలాంటిదో తెలుసా? మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, వాళ్ళు అదే ఎదురు చూశారు. ఈరోజు మనం మనం కూడా అంతే, క్రీస్తు వస్తాడు, రెండు రాకడ క్రీస్తు వస్తాడు, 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 మనము అదే, అవునా కదా? చదువు. వాళ్ళైనా మనమైనా క్రీస్తునందుకెందుకు, క్రీస్తు క్రీస్తు కొరకు ఎందుకు విశ్వసించాము అని అంటే, పరలోక విషయములలో, అది పరలోక విషయములలో అదనమాట, భూలోక విషయంలో కాదు. క్రైస్తవునికి అర్థం కావాల్సిన అసలు పాయింట్ ఇది, క్రైస్తవులకు అర్థం కావాల్సిన స్టార్టింగ్ పాయింట్ ఇది, క్రైస్తవ్యంలో ఎంటర్ అవుతున్నటువంటి ప్రతి వ్యక్తికి అర్థం కావాల్సినటువంటి ఇవే. బడిలోకి వెళ్తే ప్రతి పోరగాలకి, ప్రతి పిల్లలకి ఏం నేర్పిస్తారు? ఆల్ఫాబెట్స్, ఏబిసిడి నేర్పిస్తాడు, లేదంటే ఆలు నేర్పిస్తాడు. క్రైస్తవంలోకి వచ్చే వాళ్ళందరికీ నేర్పించాల్సిన ఆ ఆలు ఇవే. ఇవే రావు కానీ ఏవేవో మాట్లాడుతుంటాడు, ఇదే తెలియదు వాడికి. పండితుడే కూర్చుంటాడు అంతే, వాడి ఆలు రావు. ఇదే ఆలన్నమాట. భూలోక విషయంలో కాదు, పరలోక విషయంలో, శరీర సంబంధమైంది కాదు, ఆత్మకు సంబంధించింది. ప్రతి ఆశీర్వాదము అన్నడా మనకు అనుగ్రహించెను అన్నడా, అనుగ్రహించెను ప్రతి ఆశీర్వాదము క్రీస్తు ద్వారానే మనకు ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ కాలంలోనైనా ఈ కాలంలోనైనా క్రీస్తునందు ఎందుకు విశ్వాసం ఉంచాము? విచిత్రం ఏంటి అని అంటే, క్రీస్తునందు, క్రీస్తుకు పూర్వం క్రీస్తు వస్తాడని విశ్వసించారు అందరూ. వచ్చిన తర్వాతనే విశ్వసించలే. వచ్చిన తర్వాత వస్తాడని ఇన్ని రోజుల నుంచి ఎదురు చూశారు, బాగుంది. వచ్చిన తర్వాత నువ్వు నువ్వు కాదు బా, నువ్వు కానే కాదు. ఎందుకు నువ్వు కాదు అన్నారంటే ఒకటే కారణం. ఎందుకు క్రీస్తును గుర్తించలేదు అని అంటే కారణం ఒకటే, వాళ్ళందరూ మనుషుల పారంపర్య ఆచారాలను నమ్మారు తప్ప వాక్యాన్ని నమ్మలేదు. వాక్యాన్ని నమ్మితే క్రీస్తును గుర్తించేవాళ్ళు. ఎందుకంటే వాక్యం సరిగ్గా సాక్ష్యం ఇస్తుంది. మనుషుల సాక్ష్యం ఎట్లుంటుంది, మనుషుల పారంపర్య ఆచారాలు ఎట్లుంటాయి? నిన్ను గాల్లో కలిపేస్తాయి, నిన్ను రాంగ్ రూట్లో తప్పు తోవలో నడిపిస్తాయి. అందుకోసమే వాళ్ళు క్రీస్తును ఆ కాలంలో గుర్తించలేకపోయారు. ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఈరోజు కూడా ఏం జరుగుతుంది? మనుషుల సాక్ష్యాన్ని నమ్ముతున్నారు తప్ప ఓ దేవుని సాక్ష్యాన్ని లేదంటే దేవుని మాటను మాత్రం అదనమాట, నమ్మలేకపోతున్నారు. నెక్స్ట్ మాట చూడండి ఒకసారి, కంటిన్యూషన్. ఎలా అనగా తన ప్రియుని యందు, మళ్ళా ఏమన్నాడు? మళ్ళా తన ప్రియుని యందే అంటే క్రీస్తునందే, మళ్ళా క్రీస్తునందే, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు. ఆ క్రీస్తునందు తాను అంటే ఎవరు? దేవుడు ఫ్రీగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన ఇష్టానుసారముగా తన చిత్త ప్రకారముగా తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున ఎవరి ద్వారా? ఎన్నిసార్లు ఉపయోగిస్తున్నాడు, ఎన్నిసార్లు ఉపయోగిస్తున్నాడు. No chance out of Jesus Christ, without Jesus Christ అదనమాట. తనకు ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులముగాను నిర్దోషులముగాను ఉండవలెనని. ఇది వినిగా. ఇంకా పాత నిబంధన ఏంది, కొత్త నిబంధన ఏంది? జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన డిసైడ్ అయి కూర్చొని ఉన్నాడు దేవుడు. అరే భయ్, నేనేమి ఇచ్చినా కూడా క్రీస్తు ద్వారానే అని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత ఇంకా అందరూ క్రీస్తుని చూడాల్సిందే కదా, క్రీస్తుని వెతకాల్సిందే కదా, క్రీస్తు కోసం ఎదురు చూడాల్సిందే కదా. క్రీస్తు పూర్వమైనా సరే క్రీస్తు శకమైనా సరే నువ్వు వెతకాల్సిందే, నువ్వు చూడాల్సిందే ఎవరిని? అంతే లేక నీకు ఏమి ఇవ్వాలనుకున్నా నేను ఎలా ఇస్తాను? క్రీస్తు ద్వారానే ఇస్తాను. కానీ భూలోకం ప్రకృతి ముందుగానే ఇచ్చేసాడు. ఇచ్చేసిన దాన్ని మళ్ళీ అడిగితే పిచ్చోళ్ళం మనం. ఈరోజు అందరూ ఏం అడుగుతున్నారు? ఆల్రెడీ ఇచ్చేసిన దాన్నే కావాలని అడుగుతారు. ఒరే కష్టపడితే దక్కుతుంది అది. కష్టపడితే నువ్వు జమ చేసుకోవచ్చు ఎర్రమట్టి, పచ్చమట్టి, అంతేగా. కాగితాల రూపంలో ఉంటుంది అంతంతే. శిలర రూపంలో, కాగితాల రూపంలో మట్టి జమ చేసుకున్నావు అనుకో, జమ చేసుకో, ట్రక్కులు ట్రక్కులు నింపుకో, ఇల్లు నింపుకో. కానీ నేను మట్టి వదలుచుకోలే మీకు మహిమ. అది నీకు నా నా మహిమ నీకు కావాలి అని అంటే, నేను ఇచ్చే మహిమ నీకు కావాలి అని అంటే ఆ మహిమ ఎట్లుంటుందని చెప్పాడు ఇక్కడ. అది భూలోక సంబంధమైనది కాదు, అది శరీరానికి సంబంధించింది కాదు, అది ఆత్మ సంబంధమైనది. పరలోక విషయంలో ఆత్మకు సంబంధించినటువంటి ఆశీర్వాదం క్రీస్తులో నేను ఇస్తున్నాను అనేటటువంటి విషయం అర్థమైన నాడు, ఇది పర్టికులర్గా అర్థమైన నాడే బైబిల్ అర్థమవుతుంది, అసలు విషయం మనకు బోధపడుతుంది. అర్థమవుతుందా? సో ఇక్కడ గలతి పత్రికలో కూడా తమ్ముడు చదివించినటువంటి మాట, రాబోవు విశ్వాసమును అవలంబింపవలసిన వారముగా అంటాడు. రాబోవు విశ్వాసము అని అంటే ఎవరు? యేసుక్రీస్తు. అంటే ఆ విశ్వాసం వస్తుంది అని విశ్వసిస్తున్నారు వాళ్ళు.
మెస్సే వస్తాడు, మెస్సే వస్తాడు వచ్చే ఇక్కడ ఏమని రా రాశాడు గలతీ పత్రికలో అంటే రాబోవు విశ్వాసము కొరకు ఎదురు చూచుచు. ఆ వి ఆ విశ్వాసము వెల్లడి కాకమునుపు అంటే విశ్వాసం ప్రత్యక్షం కాకముందు, లేదంటే విశ్వాసం అంటే ఏ అక్కడ ఏ ఏ సెన్స్తో రాస్తున్నాడు అనేది మనకు అర్థం కావాలి. ఎవరి గురించి రాస్తున్నాడు? క్రీస్తు గురించి రాస్తున్నాడు కదా. మనకు డౌట్లు వస్తాయి, ఇదేంటంటే మరి ఇంతకుముందు విశ్వాసమే రాలేదంటే ఇంతకుముందు విశ్వాసం లేదా? వాళ్ళు విశ్వసించేది విశ్వాసం కాదా? అట్లయితే అబ్రహాము గారు విశ్వాసులకే బాప ఎట్లయ్యాడు, తండ్రి ఎట్లయ్యాడు? డౌట్ వస్తుందా రాదా? కానీ అబ్రహాం గురించి ఏమని రాయబడింది? ఎక్కడుంది? రోమపత్రిక చదవండి. రోమపత్రిక ఫోర్త్ చాప్టర్ అనుకుంటాను, పదిహేడు నుంచి చూడండి.
తాను
తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు.
ఎదుట మనందరికీ తండ్రి ఉన్నాడు.
ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది.
నిన్ను గూర్చి నిన్ను
నీ సంతానము ఇలాగు ఉండునని చెప్ప చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నిరీక్షణ కలిగి నమ్మారట. అంటే ఆ నమ్మకంలో నిరీక్షణ ఇంక్లూడ్ అయి ఉంది చూడండి. అంటే మెస్సియా కోసం, క్రీస్తు కోసం నిరీక్షణతో కూడినటువంటి నమ్మకం అది కదా. కానీ ఆ నమ్మకానికి ఏం లేదు, ఆధారం లేదు. అంటే పాత నిబంధనలో వాళ్ళు దేవుడు ఉన్నాడు అని నమ్మారు, కానీ దానికి ఆధారం లేదు. కొత్త నిబంధనలో దేవుడు ఉన్నాడు అని నమ్మాలి మనం, కానీ దానికి ఆధారం ఉంది. ఏంటి ఆధారం? క్రీస్తే ఆధారం, అంతేనా కదా? హెబ్రీ అపోస్తల కార్యం పదిహేడు ముప్పై ఒకటి పదిహేడు ముప్పై ఒకటి చదవండి డైరెక్ట్గా. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకానికి తీర్పు తీర్చబోయేడి ఒక దినమును, అంటే క్రీస్తునందు దేవుడు ఇవ్వాలనుకున్నటువంటిది ఎవరెవరికి ఇవ్వాలో ఎంచే సమయం అన్నమాట అది నిర్ణయించాడు. మృతులలో నుండి ఆయన ఆయనను లేపినందున దీన్ని నమ్మటానికి అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు. సో దేవుడున్నాడు అని ఖచ్చితంగా నమ్మటానికి ఆధారం ఎవరయ్యా అంటే క్రీస్తు. ఆ క్రీస్తు ప్రత్యక్షం కాకముందు నమ్మారు కొందరు, ప్రత్యక్షం అయిన తర్వాత నమ్ముతున్నాం మనం. అంటే ఆధారం లేనప్పుడు నమ్మిన నమ్మకం ఉంది, ఆధారము వచ్చిన తర్వాత నమ్మిన నమ్మకము ఉంది కదా. సో ఈ విధంగా నమ్మి మనం పొందుకోవాల్సింది ఏంటిది? అందుకోసమే దేవుని యందు మీరు నమ్మిక ఉంచారు కదా, నా యందు కూడా నమ్మిక ఉంచండి అని పద్నాలుగు ఒకటిలో చెప్తా ఉంటాడు. అర్థం కావద్దు ఆ మాటతో? ఆ మాటతో అంటే ఇప్పుడు నా యందు కూడా నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని అంటే ఇప్పుడు నేను వచ్చేసాను ఆధారం, ప్రూఫ్. నా యందు కూడా విశ్వాసం ఉంచండి అంటే నువ్వు కూడా ఇంకొక దేవుడు, లేకపోతే నువ్వు కూడా ఆయనలో ఉన్న ఒక దేవుడు అనే నేను ఆయనకు ఆధారం, నేను ఆయన ఉన్నాడు అని చెప్పడానికి ఆధారం. అందుకోసమే విశ్వాసమునకు కర్త అనేటటువంటి బిరుదు ఇతనికి ఎందుకు వచ్చింది ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారికి అని అంటే, విశ్వాసానికి ఆధారం ఆయన, విశ్వాసానికి ఆధారం ఆయన కాబట్టి ఆయన ఎవరు? విశ్వాసానికి కర్త కదా. ఇందులో ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. అదేంటంటే, ఇందాకలా తమ్ముడు చదివించిన మాట మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఎనిమిది, అద్భుతమైనటువంటి పాయింట్, అసలు అద్భుతమైనటువంటి పాయింట్ అనిపించింది నాకు. మీరు దేవుని ఆజ్ఞను ఏం చేసి విడిచిపెట్టి మనుష్యుల పారంపర్య ఆచారములను. ఇప్పుడు మనుషుల పారంపర్య ఆచారం అంటే ఏంటి? ఇది అర్థం కావాలి మనకు ఫస్ట్, అప్పుడు భలే అర్థమవుతుంది ఇది. ఇప్పుడు మనుషుల పారంపర్య ఆచారాలు అనేటటువంటివి ఎక్కడి నుంచి వస్తాయి? కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, మీరు ఆలోచన చేయండి. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని సందర్భాలు, కొన్ని మాటలు వాళ్ళకి అర్థం కాక వాళ్ళ కోరికలను, వాళ్ళ ఇష్టాన్ని, వాళ్ళ అభిష్టాన్ని దేవుని మాటలతో జతకట్టి తయారు చేసేదే ఆచారాలు. అర్థమైందా? అలా ఎలా చెప్పగలుగుతున్నావు అంటే కొన్ని బెస్ట్ ఎగ్జాంపుల్స్ చెప్తే మీకు అర్థమవుతుంది. మీ కొరకు క్రీస్తు పుట్టాడు, మీ కొరకు క్రీస్తు పుట్టాడు, ఇదే మీకు ఆనవాలు, ఇది సర్వలోకమునకు ఆనందకరమైన సువర్తమానము. ఆనందకరమైన ఉందా బైబిల్లో? ఉందా? లూకా సువార్తలో ఉంది. అక్కడ ఏం పదం ఉంది? సువర్తమానము, ఆనందకరమైన సంతోషకరమైనటువంటి వర్తమానము లోకానికి అని ఉంది. సంతోషం అంటే వీళ్ళకి ఏమర్థమైంది? పండగ అని అర్థమైంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? పండగ మొదలెట్టారు. ఇప్పటికీ కూడా ఇంటింటికి వెళ్ళి డోరు కొట్టి యేసు నేడు పుట్టాడు మీ కొరకు దావీదు పట్టణమందు అని ప్రకటించడం మొదలుపెట్టాడు. ఏంద్రా ఈరోజు అని అంటే పండగ, పండగ, పండగ. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని తమ అభిష్టాన్ని నెరవేర్చుకునేటటువంటి ఒక కార్యక్రమమే ఆచారం. అర్థమైందా? అలాగని దేవుని ఆ మాటను పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్నారా అంటే లేదు. దాన్ని అపార్థం చేసుకుని, దేవుని మాటను అపార్థం చేసుకుని ఆ అపార్థంలో నుంచి పుట్టిందే ఆచారాలు. అవునా? బైబిల్లో ఎక్కడైనా క్రిస్మస్ ఉందా? ఆచారం. ఈస్టర్ అనే పదం ఉందా? ఆచారం. ఈస్టర్ అంటే ఏంట్రా అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినా అదేనా పునరుద్ధానం. పునరుద్ధానం పునరుద్ధానం అనేది ఉందా లేదా బైబిల్లో? ఉంది. దాన్ని ఆధారం చేసుకుని వీళ్ళు ఏం చేశారు? ఆయన పునరుద్ధానుడయ్యాడు అని అంటే నేను కూడా పునరుద్ధానుడైతాను అని నమ్మి బతకాల్సినటువంటి వీడు అలా బ్రతకమని బైబిల్ చెప్తే వీడేం చేశాడు? పండగలు చేశాడు. ఏం చేశాడు? పండగ. గుడ్ ఫ్రైడే అని ఉందా ఇక్కడ? కానీ ఆ గుడ్ ఫ్రైడే ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అంటే ఏమంటాడు? యేసు ప్రభు చనిపోయాడు.
చనిపోయాడని బైబిల్లో ఉందా లేదా? దాన్ని నేనేం చేశాడు? ఆచారం స్టార్ట్ చేశాడు. ఇది మీకు అర్థమైతే ఇప్పుడు ఇక్కడ మాట అద్భుతమైనటువంటి విషయం చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ఏముంది ఇక్కడ? మీరు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి మనుషుల పారంపర్య ఆచారాలను, ఈ ఒక్క మాట చెప్పి నేను పాఠం ముగించేస్తాను. ఇప్పుడు దేవుని ఆజ్ఞలు స్టార్టింగ్లో నుంచి మనం మొత్తుకుంటున్నది ఏంటో తెలుసా? మనం కేకలేస్తుంది ఏంటో తెలుసా? ఒరే లక్ష ఇస్తారా, ఒక్క ఆజ్ఞ చూపిరా అంటున్నా లేదా? దేవుని ఆజ్ఞలేంటి? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితేనే నీకు నిత్య జీవం అని ఆజ్ఞలున్నాయి. యేసు దేవుని కుమారుడు అని ఎవడైతే నమ్ముతాడో వాడు మాత్రమే ఈ లోకాన్ని వాడు మాత్రమే ఈ లోకాన్ని జయిస్తాడు అని ఆజ్ఞ ఉంది. యేసు దేవుని కుమారుడు అని ఎవడైతే ఒప్పుకుంటాడో వాడే వాడిలోనే దేవుడున్నాడు, వాడు దేవునిలో ఉన్నాడు. యేసు దేవుని కుమారుడు అని ప్రభావముతో రుజువు చేయబడ్డాడు అనేటటువంటి ఆజ్ఞలున్నాయి. అందుకోసమే మనం ఏమంటాం? ఒరే ఆజ్ఞలు ఎందుకురా గాలికి వదిలేస్తావు, ఆజ్ఞలు ఎందుకురా పక్కన పెడతావు? ఈరోజు నువ్వు నాతో మాట్లాడుతున్నావు, యేసు నువ్వు ఏమని నమ్మమని? దేవుడు అని నమ్మమని. నాకు ఒక్క ఆజ్ఞ చూపిచాలు అని మనం అంటున్నాం. వాడేం చేస్తున్నాడు? ఆజ్ఞల్ని తోసేసి ఆజ్ఞల్ని గాలికి వదిలేసి ఏం చేస్తున్నాడు అతను? మనుష్యుల పారంపర్య ఆచారాలను బలంగా గైకుంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ మనుషుల పారంపర్య ఆచారం ఏంటి అని అంటే, బైబిల్లో త్రిత్వం అనే పదం ఉందా? లేదు. కానీ తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధ ముగ్గురు ఉన్నారు లేదా? ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారు అనే విషయాన్ని ఆ బేస్ చేసుకొని ముగ్గురిని కట్టగట్టడానికి ఓ తాడు తీసుకొచ్చాడు. ఆ తాడు పేరే త్రిత్వం. ఆ తాడు పేరే ఆ త్రిత్వాన్ని కట్టేసి ఇప్పుడు ఏమని నమ్ముతున్నాడు? త్రిత్వం. రీసెంట్గా ఒక ఆయన చచ్చే పోయాడు, త్రిత్వం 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 అనుకుంటూ తిత్తి తీసుకొని పోయాడు. అవునా కదా? త్రిత్వం ఏడుందిరాడా? ముగ్గురు ఉన్నారుగా, ముగ్గురు ఉన్నారు అంటే త్రిత్వం ఉన్నట్టే. నలుగురు ఉంటే ఛత్రం అనేటోడివా, లేకపోతే ఐదుగురు ఉంటే పత్రం. ఏందది? ఉన్నారు మూడు క్యారెక్టర్లు నీకు బైబిల్లో కనబడినప్పటికీ పర్టికులర్గా ఆజ్ఞలే జారీ చేశాడు కదా. ఆ ఆజ్ఞలు ఈరోజు ఎవడైనా నమ్ముతున్నాడా? మనుషుల ఆచారాల్ని, మనుషులు చెప్పినటువంటి మాటల్ని నమ్ముతున్నాడు. ఈరోజు క్రిస్మస్ అనేది ఆచారం. క్రిస్మస్ లేదు అని అంటే నిన్ను పిచ్చోళ్ళ చూస్తాడు. ఈస్టరు గుడ్ ఫ్రైడేలు చేసుకోకూడదురా అని అంటే అసలు నువ్వు క్రైస్తవుడివేనా అనే స్థాయికి తయారయ్యాడు.
చూసారా? ఈరోజు దేవుడే చెప్పాడు, యేసు ప్రభు ఆనందిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు, అపోస్తులు సాక్ష్యం ఇచ్చారు, యేసును దేవుని కుమారుడిని ఒప్పుకోమని. అలా అయితేనే నీలో దేవుడు ఉంటాడు, యేసును దేవుని కుమారుడు అని ఎవడైతే నమ్ముతాడో వాడే నిత్య జీవం పొందుతాడు అని చెప్పేసి ఉంది. అలాంటి వారికి నిత్య జీవం వస్తుంది అని చెప్పేసి ఆజ్ఞలు ఉన్నాయి. యేసు దేవుని కుమారుడు అని నమ్మువాడు తప్ప ఈ లోకాన్ని ఎవడు జయించలేడు అనేటటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆజ్ఞల్ని వదిలిపెట్టేసి ఎవడో చెప్పినటువంటి ఆచారాలను ఎందుకురా అనుసరిస్తున్నావు? అవునా కదా? ఆచారమేనా కదా అది? ఏదో వింటాడు, వచనం చూపించకుండా ఏమన్నా మాట్లాడతారా? రీసెంట్గా నేను మాట్లాడినటువంటి సబ్జెక్టు ఇప్పుడు పెట్టాను, దాని కామెంటు ఒక ఆయన, ఇంకొక బోధకుడు ఉంటాడు లోకంలో, కాస్త అరుస్తూ బూతులు మాట్లాడుతూ ప్రసంగం చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి షార్ట్ వీడియో లింక్ పెట్టాడు అనమాట. ఆ లింక్ ఓపెన్ చేసి చూశాను నేను. అందులో ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, త్రిత్వం నమ్మని వాడు క్రైస్తవుడే కాదు, త్రిత్వం నమ్మిన వాడు అసలు వాడికి పరలోకమే లేదు, వాడు దొంగ, వాడు అది, వాడు ఇది అని యమదుడు తిడుతున్నాడు. త్రిత్వం నమ్మని వాడు అసలు బైబిల్ పట్టుకోవడం దండగా, త్రిత్వం నమ్మని వాడు అసలు క్రైస్తవుడే కాదని మాట్లాడుతున్నాడు. ఎంతసేపు మాట్లాడినా అట్లనే మాట్లాడుతుంటాడు మాట్లాడుతున్నాడు. అందులో కామెంట్ నేనేం రాసింది తెలుసా? కారణమే లేకుండా మురిగేది కుక్క, వచనమే చూపించకుండా అరిసేది ఏమనాలి? ఈ రెండు సమానమే అన్న. కారణమే లేకుండా మరుగుతూ ఉంటుంది బయట కుక్క, దానికి ఏమైనా కారణం కావాలా మరుగునికి? వీళ్ళు ఏం చేస్తారు? వచనమే లేకుండా మరుగుతుంటాడు. వచనం చూపిస్తాడా? చూపించడు. ఎందుకు? ఈయనకు వచనాలు లేవు, కుక్కకు కారణాలు లేవు, ఇద్దరు సమానమే అన్న. అదే కామెంట్ పెట్టాను అంతే. నేను వచనం చూపించవచ్చు గారా, వచనం చూపించకుండా ఊగుతూ ఆవేశంతో ఏదో మాట్లాడుతూ నిందిస్తూ ఎందుకు అవసరం? అవసరం అవునా కదా? ఇట్లా నమ్ము నాయనా, ఇట్లా నమ్మితే నీకు నిత్య జీవం, ఇట్లా నమ్మి నువ్వు భాషను తీసుకోవాలి, ఇట్లనే నమ్మితే నువ్వు ఈ లోకాన్ని జయిస్తావని ఆజ్ఞలు ఇచ్చిన తర్వాత ఆజ్ఞలు గాలికి వదిలేయటం ఏంటి? ఈ మాట ఎప్పటికీ ఉపయోగపడతా ఉంటుంది. ఏషియా ప్రవక్త గారు చెప్పారు అదే విషయం, యేసుక్రీస్తు ప్రభువు గారు చెప్పారు అదే విషయం ఈరోజు నేను చెప్తున్నా. ఎప్పటికీ ఉపయోగపడుతుంది ఇది. ఎప్పటికీ సమాజం ఎట్టుంటుంది? ఆచారాల్ని చూస్తుంది, ఆజ్ఞలు గాలికి వదిలేస్తుంది. ఆజ్ఞలను బొత్తిగా ఏ ఎంత మంచి మాట, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్య ఆచారమును గైకొనుచున్నారు. దేవుని ఆజ్ఞల్ని విడిచిపెట్టారా లేదా? అందుకోసమే మనం చాలామంది అడుగుతుంటారు కదా, లక్ష రూపాయలు ఇస్తే దేవుడు యేసుక్రీస్తు దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందని. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు అని నమ్మి బాప్తిసం తీసుకున్నట్టుగా కానీ, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు అని నమ్మితే మనలో దేవుడు ఉంటాడు అని కానీ, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు అని నమ్మితే ఈ లోకాన్ని జయిస్తామని కానీ, అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడుగా నిరూపింపబడ్డడు అనేటటువంటి యాంగిల్లో ఏదైతే మనం చెప్తున్నామో అది బైబిల్లో ఉంది.
దేవుని కుమారుడుగా నిరూపింపబడ్డాడు, దేవుని కుమారుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందని, దేవుని కుమారుడుగా నమ్మి భాష తీసుకోమని, దేవుని కుమారుడుగా నమ్మితేనే ఈ లోకాన్ని జయిస్తామని, దేవుని కుమారుడుగా నమ్మితేనే మనలో దేవుడు ఉంటాడని ఏదైతే రాయబడిందో దానికి ఆపోజిట్గా అడుగుతున్నాం తప్ప మనం ఇప్పుడు వాడేమంటాడంటే, అయితే నువ్వు నాకు యేసు ప్రభు దేవుడు కాదు అని చూపి బైబిల్లో అని అంటాడు. ఒరే దేడి దిమాక్, నేనేమడుగుతున్నా నేనేమడుగుతున్నా నీకు? బైబిల్లో ఏదై ఏ విధంగా అయితే ఆజ్ఞలు ఇవ్వబడ్డాయో అలాంటి ఆజ్ఞ నాకు దేవుడుగా చెప్పబడిన ఆజ్ఞలు, దేవుడుగా నమ్మమని చెప్పబడిన ఆజ్ఞలుంటే చూపిరా సుంటా అంటే, నువ్వు దేవుడు అని దేవుడు కాదు అని ఉందా? దేవుడు కాదు అని ఉంటే చెప్పు, దేవుడు కాదని నువ్వు చూపి నేను కోటి రూపాయలు ఇస్తా అంటాడు వాడు. ఇంకొక ఆయన ఏమన్నాడు తెలుసా, విచిత్రం, నేనేం మాట్లాడుతున్నాడో వాడేం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. దేవుడు అని నమ్మమని బైబిల్లో ఎక్కడైనా ఉందా అని నేను గట్టిగా అడిగితే ఆయన అంటాడు, ఏసయ్య అనేటటువంటి పదం బైబిల్లో ఉందా అని చెప్పేసి నేను అడిగాను గట్టిగా. దానికి ఏమంటాడు, తాతయ్య తాత అనే బై పదం బైబిల్లో ఉందా చూపు అని అంటాడు. నేనేం అడుగుతున్నాను, ఏం అడుగుతున్నావు రా అన్న. ఏసయ్య నువ్వు వాడుతున్నావు, నేనేం యేసుప్రభుని తాత అని అనట్లే, నేనేమో యేసుప్రభుని తాతయ్య అంటున్నానా? తాతయ్య అని చూపి అని నువ్వు అరవనీకి అంటే వాడు ఏ ఏ మెదడులో ఆలోచిస్తున్నాడు, వాడి మైండ్ ఎట్ట పనిచేస్తుందో అర్థం కావట్లేదు నాకు. ఏకంగా పోట్లాడుతున్నాడు నాతో. తాతయ్య అనే పదం ఉందా బైబిల్లో? తాతయ్య అనే పదం ఉందా బైబిల్లో? అమ్మమ్మ అనే పదం ఉందా బైబిల్లో? మనం వాడట్లేదా అని అంటాడు. ఎవరిని వాడుతున్నా? మా అమ్మమ్మను వాడుతున్నా, మా తాతను వాడుతున్నా, యేసుప్రభుని అంటున్నా తాత అని. యేసుప్రభుని అంటే కదా నువ్వు అనాల్సింది నాకు. ఇదేం మైండ్, గుడ్డిగా అదేదో వెనక ముందు చూడకుండా వచ్చి వచ్చేస్తుంటాయి చూసావా, ఆ టైపులో ఉన్నారు వీళ్ళు. మనోనేత్రాలు గుడ్డితనం కలగజేస్తే అంతే పరిస్థితి. కాబట్టి విషయం ఏంటంటే, ఎలా మాట్లాడినా నిన్ను ప్రేమించే తప్ప ద్వేషించు కానే కాదు. నిన్ను కొంచెం కదిలించాలని పౌరుష పదజాలాలు వాడటమే తప్ప మరొకటి కాదు. రోషం పుట్టించాలని, రోషం పుట్టి నువ్వు ఆలోచించాలని, ఏంటి ఇంత బలంగా మాట్లాడుతున్నాడు, ఇన్ని బలమైనటువంటి ఆధారాలు వీడికి ఉన్నాయా అనే ఆలోచనలో నువ్వు పడాలని, నువ్వు నిన్ను ప్రేమించి మాత్రమే తప్ప మరొక ఉద్దేశం మాత్రం అసలు కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టండి. ఇది ఎప్పటికీ పనికొచ్చే మాటనా కదా. దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి పారంపర్య అంటే మనుషులు కల్పితాలనే నమ్ముతాం తప్ప, మనుషులు కల్పించే వాటిని నమ్ముతాం చేస్తాం తప్ప ఆజ్ఞల్ని మాత్రం పాటించం చూడు. ఈ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా అదే ఆనవాయితీ అన్నట్టుగా ఉంది. కాబట్టి ఆ విధంగా నాకు ఆ తమ్ముడు చెప్పిన తమ్ముడు చెప్పినటువంటి పాఠంలో నుంచి నాకు అర్థమైనటువంటి బ్లింక్ అయినటువంటి విషయాన్ని మీ ముందు ఉంచాను అంతే. పర్టికులర్గా నేనేం పాఠం చెప్పలేదు. సో ఈ విధంగా మీరును ఆలోచిస్తే మంచి మంచి విషయాలు అర్థమవుతాయి. బయట చెప్పేటటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారే దేవుడు అని వాదిస్తూ ఒక ఆయన పాఠం చెప్తే అందులో నాకేం అర్థమైంది తెలుసా?
చాలా పాయింట్లు అర్థమయ్యి ఈయన వల్ల కాదు కదా, ఈ ప్రపంచంలో ఎవడి వల్ల కాదు యేసు ప్రభువుని దేవుడు అని నిరూపించడం అనే విషయం నాకు అర్థమైంది ఆ పాఠంలో నుంచి. దొరికిపోతారు. మనసు పెట్టి ఒక పాఠం మనం వింటే చాలా విషయాలు బోధపడుతుంది. ఓకే, ఆ విధంగా నువ్వు నేను మనమందరము నమ్మాము, నమ్మిన దాని ప్రకారంగా బ్రతకాలి. ఈ పాఠంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అసలు సిసలైనటువంటి పాయింట్ ఏంటంటే అన్ని ధన్యతలలో మనం ఉండాలి. ఒక్క ధన్యత ఉంటే చాలు అని చెప్పేసి కాలరెగరేసుకొని తిరిగామనుకో, కాలరే ఉండదు తర్వాత. అది పరిస్థితి. నరకంలో కాలిపోతుంది, కాలరు ఉండదు. అవునా? కాబట్టి ప్రతి ధన్యతలో నేను ఉండాలి, ప్రతి ధన్యవచనం నన్ను నాకు వర్తించాలి, నాకు వర్తించాలి. అలా నేను బ్రతకాలి. ఓకే, కళ్ళు మూసుకొని తల్లోంచి నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.